Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, కొరటాల శివ గారి డైరెక్షన్లో జూనియర్ NTR గారు నటించిన లేటెస్ట్ మూవీ దేవర. ఈ మూవీ అయితే బాగుంది అనే పదాన్ని తిరగేస్తే ఎలా ఉందో అలా ఉంది. అంటే సినిమా స్క్రీన్ ప్లే రివర్స్లో ఉంది. ఫస్ట్ హాఫ్లో ఉండాల్సిన స్టోరీ అంతా సెకండ్ హాఫ్లో వస్తుంది, సెకండ్ హాఫ్లో ఉండాల్సిన స్టోరీ అంతా ఫస్ట్ హాఫ్లో వస్తుంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే ఫస్ట్ హాఫ్ అంతా మంచి హుషారు హ్యాపీగా ఉంటుంది, సెకండ్ హాఫ్ డల్ అయిపోతుంది. ఫర్ సపోజ్ క్రికెట్లో ఫస్ట్ బాల్ 6 కొట్టి ఆ తర్వాత క్లీన్ బౌల్డ్ అయిపోయి డక్అవుట్ వచ్చేస్తే మనకి ఎంత డిసప్పాయింట్మెంట్గా ఉంటుంది, ఆ టైప్లో అనిపిస్తుంది ఫ్రెండ్స్. దేవర అని టైటిల్ పెట్టారు, సో మనం ఆ దేవర స్టోరీ చూడడానికి వెళ్తాం. సినిమా స్టార్టింగ్లోనే ఫస్ట్ హాఫ్లోనే దేవర అయిపోతుంది, దేవర కథ మొత్తం అయిపోయి సెకండ్ హాఫ్ వరా స్టోరీ స్టార్ట్ అవుతుంది. అందువల్ల మనకేమవుతుందంటే సినిమా ఫుల్ఫిల్గా చూసిన సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. దీనికి సినిమా పేరు దేవరా బదులు వరా అని పెట్టి సెకండ్ పార్ట్ని దేవరా అని పెట్టుంటే సరిపోతుందేమో, అది రివర్స్ చేసినారు అన్నట్టుగా నాకు ఫీలింగ్ వచ్చింది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చి ఈ సినిమాలో చాలా ఆచార్య సినిమా సిమిలారిటీస్ ఉన్నాయి. అందుకోసమనే నేను తమ్ముళ్ళని కూడా అలా పెట్టాను, పాదఘట్టం సముద్ర మట్టం అని చెప్పి. ఎందుకు పెట్టానంటే చాలా సీన్స్ సిమిలారిటీస్ ఉన్నాయి. ఫర్ సపోజ్ సినిమా బ్యాక్ డ్రాప్ తీసుకుంటే ఆచార్యలో మనకి ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ ఉంటుంది, ఆ విలేజ్ పీపుల్ ఇదంతా కూడా మనకి యాజ్ it is దేవరాలో కనిపిస్తారు. అదే ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్, సముద్రం పక్కన పెడితే, సముద్రం ఉంది అది పక్కన పెడితే మ్యాక్సిమం ఫారెస్ట్లోనే జరుగుతుంది. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్, అక్కడ విలేజ్ పీపుల్, ఆచార్య సినిమాలో కనిపించే విలేజ్ పీపుల్ బ్యాక్ డ్రాప్ అంతా సిమిలర్గా ఆ సినిమా చూసినట్టే అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే విలన్, దాంట్లో మనకు ఆచార్యలో కనిపించే సోనీ సూద్కి రెండు గెటప్లు ఉంటాయి. ఒకటి ఒక షార్ట్ హెయిర్ లాగా ఏడు వరకు పొట్టిగా ఒకటి ఉంటుంది, దాని తర్వాత కొంచెం లూజర్ లాగా ఉంటుంది. ఆ రెండు గెటప్లు ఇక్కడ విలన్ కూడా దేవర సినిమాలో సైఫ్ అలీ ఖాన్ కూడా మనకి అలాగే కనిపిస్తుంది. ఇంకోటి ఆచార్య సినిమాలో కూడా ఒక షార్ట్లో ఇట్లా విలన్ ఇలా అంటే ఒక ఇంటు మార్క్ లాగా వేస్తారు కత్తితో. సేమ్ ఈ సినిమాలో కూడా చాలా మంది విలన్స్ కి ఈప్ మీద ఇంటు మార్కులు వేస్తూ వస్తాడు హీరో. ఈ సీను ఆ సీను ఒకేలా కనిపిస్తుంది. అది కాకుండా ఇంకా ఒక ఏదో రథం తోసే సీన్ ఉంది ఆచార్య సినిమాలో. ఆ దేవుడిది కదలకపోతే పాదఘట్టం వాళ్ళు వచ్చి రథం తొయ్యాలి అన్నట్టుగా ఉంటే పాదఘట్టం వాళ్ళు వచ్చి రథం చేస్తారు. సేమ్ అదే విధంగా దీంట్లో ఒక ఫైట్ లాగా జరిగి ఆ కత్తులు ఆయుధ పూజ, ఈ ఆయుధాలు తీసుకెళ్ళాలి అని చెప్తే కూడా దాంట్లో చిరంజీవి ఎలా మ్యానిపులేట్ చేసి పాదఘట్టం వాళ్ళు ఆ రథాన్ని తీసుకెళ్ళినట్టు చూపిస్తారు. దీంట్లో NTR మ్యానిపులేట్ చేసి ఆ కత్తులనంతా వాళ్ళ ఊరికి తీసుకెళ్ళేలా చేస్తారు. అది తీసుకెళ్తే మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా మనకి ఆచార్యం గుర్తొస్తాయి. ఇవే కాదు, మెయిన్ కథ పాయింట్ కూడా అట్టుంటుంది. కథ పాయింట్ మనకి ఆచార్యం ఒక్కసారి గుర్తు చేసుకోండి. మనకి రామ్ చరణ్ ఆ పాదఘట్టం అనే ఊరిని కాపాడాలనుకుంటూ ఉంటాడు. అనుకోని పరిస్థితిలో విలన్లు వచ్చి రామ్ చరణ్తో ఫైట్ జరగడం, ఆ తర్వాత అదే ప్లేస్లో చిరంజీవి వచ్చి ఒక సేమ్ ఒక వుడ్ వర్క్ లాగా వచ్చి హైడ్గా ఫైట్లు చేస్తూ ఉంటాడు. సేమ్ దీంట్లో కూడా దేవరైన అతను ఊరిని కాపాడాలనుకుంటాడు. అతన్ని ఒక సముద్రం మట్టానికి పిలిచి అతన్ని అంతం చేయాలనుకుంటారు. తర్వాత అదే ప్లేస్లో మళ్ళా కొడుకు భయం నటిస్తూ ఒక హైడ్ లాగా, ఇది కూడా ఒక హైడ్ లాగా క్రియేట్ చేస్తూ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంచుమించు అన్ని రెండు సిమిలర్ పాయింట్లో ఉంటుంది. అసలు చంపే విధానం కూడా దాంట్లో రామ్ చరణ్ చంపాలంటే ఎవరు లేని చోట గుడికి తీసుకురండి, గుళ్ళో వేసేద్దామంటారు. దీంట్లో దేవర మత్తు తాగున్నాడు, సముద్రం దగ్గరికి తీసుకొచ్చండి, సముద్రం దగ్గర వేసేస్తామంటారు. అక్కడ ఫైట్ ఇక్కడ ఫైట్ కూడా సిమిలర్గా ఉంటాయి. అందువల్ల నేను అది పెట్టాను. మరి మీరు కూడా చూడండి ఓవరాల్గా మీకు ఎలా అనిపిస్తుందో. ఇకపోతే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఆయన ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ సూపర్గా చేస్తాడు. రెండు పాత్రలను కూడా అదరగొట్టేస్తాడు. అయితే నాకు అనిపించింది అయితే ఆ పెద్దరికం పాత్రలో ఒకటి రెండు ప్లేసుల్లో ఒక లేడీకి ఏదో హెల్ప్ చేసేటప్పుడు, రాయప్పతో మాట్లాడేటప్పుడు ఒకటి రెండు ప్లేసుల్లో ఆయన యాక్ట్ చేసినట్టు అనిపించింది. మామూలుగా ఆయన యాక్ట్ చేయడు, జీవించేస్తాడు, చాలా న్యాచురల్గా ఉంటాడు. కానీ ఒక రెండు షాట్లు ఆయన ఇలా బిల్డప్ పెట్టడం ఏంటో పెద్దరికం స్పెషల్గా చేసాడేమో అనిపించింది. ఒక రెండు షాట్స్ మాత్రం నటించినట్టు అనిపించింది, మిగతా అంతా మాత్రం కుమ్మేశాడు, ఎక్సలెంట్. దాని తర్వాత ఇంకా సైఫ్ అలీ ఖాన్ పాత్రకు వస్తే ఆయన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే పాత్రలాగా ఉండడం వల్లేమో ఆయన ముఖంలో ఎక్స్ప్రెషన్స్ అంతా ఒకేలాగా ఉన్నాయి. నాకేం డిఫరెంట్గా ఏం తెలియట్లేదు, వేరియేషన్ ఏం తెలియదు, అన్నిటికీ ఒకేలాగా ఉన్నాడు అనిపించింది. ఫస్ట్ సపోజ్ క్యారెక్టర్ కూడా ఒకేలాగా ఉండడం వల్ల అలా అనిపించిందేమో. దాని తర్వాత ఇంకా జాన్వీ కపూర్ విషయానికి వస్తే ఆవిడ్ని చాలా తక్కువ వాడుకున్నారు. రావడమే సెకండ్ హాఫ్లో వస్తుంది. సెకండ్ హాఫ్లో వచ్చి ఒక రెండు సీన్లు ఒక పాట పాడిస్తుంది, అయిపోతుంది, వెళ్ళిపోతుంది. ఇంకో మంచి పాట ఏదో ఉంటే అది సినిమాలో ఎడిట్లో లేపేశారు కాబట్టి ఆ పాట కూడా లేకుండా పోయింది. జాన్వీ కపూర్ తక్కువ కనిపిస్తుంది, ఉన్నంతలో యూత్ మాత్రం ఎంజాయ్ చేస్తారు, యూత్ని అలరిస్తారు. ఇంకా శ్రీకాంత్ గారు వీళ్ళంతా ఎక్స్పీరియన్స్ ఆర్టిస్టులే, వాళ్ళ పర్ఫార్మెన్స్ అంతా కూడా బాగానే ఉంటాయి. ఇకపోతే బీజిఎం ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో ఏదైనా ఉందంటే అది బీజిఎంఏ. యాక్చువల్లీ ట్రైలర్ చూసినప్పుడు నేను సినిమాలో షార్ట్స్ అన్ని బాగున్నాయి, సీన్స్ బాగున్నాయి, బీజిఎం ఏదో కొద్ది తగ్గినట్టుంది అనుకున్నాం. చివరికి సినిమాకి వెళ్ళి చూస్తే అన్నిటికన్నా బీజిఎంఏ చాలా అంటే చాలా చాలా బాగుంది. కొన్ని మామూలు సీన్స్ కూడా మనకి గూస్ బంప్స్ వస్తాయంటే దానికి కారణం ఓన్లీ బీజిఎం. అనిరుద్ధ్ గారు మాత్రం బీజిఎం అదరగొట్టేశారు. సో ఇకపోతే యాక్షన్ సీక్వెన్స్కి వస్తే action sequence interval bang scene మాత్రం అదిరిపోతుంది. ఆ ఫైట్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మనకి. అండ్ ఓకే, సీజీ సీన్స్ కూడా మరీ డల్గా ఏం లేవు, మరీ ఎగ్జైటింగ్గా లేవు, చూడొచ్చు, బాగుంది. ఆ షార్క్ షార్ట్స్ అంటే ఆ వాటర్ లోపల ఫైట్ షాట్స్ ఇవంతా కూడా మనం చూడొచ్చు, బాగానే ఉన్నాయి యాక్షన్ సీన్స్. ఓవరాల్గా సినిమాలో ప్లస్లు తీసుకున్నామంటే ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా ప్లస్, అండ్ బీజిఎం అంటే చాలా ప్లస్. ఇంకా మైనస్ విషయానికి వస్తే ఇది చెప్పాను కదా, అది ఆచార్యను పోలినట్టు కొంచెం ఉంది, అండ్ మిగతా అంతా కూడా కొంచెం మైనస్లోనే ఉంది. ఇది దీనికి రేటింగ్ ఇవ్వమంటే 3 out of 5. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.